Welcome to 100 TV. ఆంధ్రప్రదేశ్లో అరెస్టుల పర్వం అన్యాయంగా సాగుతుందని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్న వేళ రీసెంట్గా పోసాని మురళీకృష్ణ గారి అరెస్ట్ను కూడా తీవ్రంగా తప్పుబడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భార్యతో ప్రత్యేకంగా ఫోన్లో మాట్లాడటం జరిగింది. అసలు నిజంగా అది కావాలని కక్షపూరితంగా చేసినటువంటి అరెస్టేనా, లేకపోతే దాని వెనకాల ఉన్నటువంటి సందర్భాలు ఏంటి, ఏ విషయంలో ఆయన అరెస్ట్ చేయడానికి ఏ ఏ విషయాలు కారణమయ్యాయని మనతో మాట్లాడడానికి senior and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
సో పోసాని మురళీకృష్ణ గారి అరెస్టు తీవ్ర సంచలనంగా మారుతుంది. సో దాని గురించి మీరేమంటారు?
Posani Krishna Murali మంచి రచయిత, దర్శకులు, మంచి
కృష్ణమురళి ముక్కుసూటి మనిషి,
టిపికల్ సీన్స్ కూడా పండించగల గొప్ప నటుడు. అంటే ఆయన ఒక డిఫరెంట్ యాక్షన్ మోడ్ ఉంటుంది ఆయనలో.
మెంటల్ కృష్ణ సినిమా తర్వాత పేరు కూడా అదే మారిపోయింది కదండి.
మెంటల్ కృష్ణ అని ముద్దుగా పిలుచుకుంటారు ఇండస్ట్రీలో, ఫిల్మ్ నగర్లో గట్రా.
కానీ అదృష్టం కొద్దీ దిల్ లాంటి సినిమాలు తీసి దిల్ రాజు గారు అయ్యారు. మెంటల్ కృష్ణ అని పేరు కావాలని పెట్టుకున్నారేమో, రియల్ లైఫ్లో కూడా మెంటల్ కృష్ణే.
అవును అవును. సో అయితే ఈయన గత 5 ఏళ్ళు ఏదైతే వైసీపీకి దీనికి పనిచేయడం జరిగిందో, మన ఫిల్మ్ ఛాంబర్ సంబంధించి కానీ ఏదో వేరే పదవి కూడా ఏదో వరించింది ఆయనది. సో ఎప్పుడైతే వైసీపీ వాళ్ళు పదవి వరించిందో, వైసీపీలోకి ఎవరు వెళ్ళినా కూడా కొన్ని టెస్టులు ఉంటాయంట. ఏంటంటే ఫస్ట్ థింగు, వైసీపీలో ఎవరైనా వైసీపీ తీర్థం పుచ్చుకోవాలనుకుంటే వాళ్ళకి ఫస్ట్ అడిగే క్వశ్చన్ మీకు బూతులు వచ్చా అని అడుగుతారంట. రెండవది, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టగలగాలి. ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళు వైసీపీలోకి
ఎవరు నిర్ణయిస్తారండి ఇవన్నీ?
చెప్తాను, ఎవరు రికమెండేషన్ అవసరం లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకపోయినా తీసేసుకోవచ్చంట, ఆ రెండు క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక.
పార్టీ.
సో ఇది ఎవరు నిర్ణయించారంటే పార్టీ అధిష్టానం, పార్టీ యాజమాన్యము నిర్ణయించింది. పార్టీ యాజమాన్యము అంటే నథింగ్ బట్ నాయకుడేగా. ఇప్పుడు చాలా చట్టసభల్లో కూడా మనం చూసాము, రోజా గారు ఒకసారి ఒక సభలో మాట్లాడుతూ ఇలాగా మాట్లాడుతుంటే పక్క నుంచి ఒకరు వచ్చి బాబు జగన్మోహన్ రెడ్డి గారు బాబు గారిని లోకేష్ గారిని తిట్టమంటున్నారని ఎవరో ఒక ఆయన చెప్పారు. అది యూట్యూబ్లో మీరు ఉంటుంది చూడండి. సో అట్లా 2-3 సందర్భాల్లో ఎవరెవరికో సజెస్ట్ చేయడం అనేది మనం చూసాం. అయితే ఇక్కడ పోసాని కృష్ణమురళి కూడా దానికి అతీతుడేం కాదు. ఆయన కూడా వెళ్ళాడు, బాగానే ఉంది ముందు అనుకున్నారు. తర్వాత ఇంకా ఎలక్షన్స్ ముందు ఆయన మైక్ పట్టుకొని పవన్ కళ్యాణ్ అలాంటి వాడు, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాడు, పవన్ కళ్యాణ్కి నలుగురు పిల్లలు, నాలుగో పిల్లం జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మీద చాలా వ్యంగ్యంగా ఇప్పుడు ఏదైతే నిన్న జరిగిన ఘటనలో గచ్చిబౌలిలో ఆయన అదుపులోకి తీసుకున్నారో పోలీసులు, అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఒక అంశం వైరల్ అవుతుంది. గత సంవత్సరం నుండి కూడా పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మీద ఎటువంటి రసాభాస వ్యాఖ్యలు చేశారు, ఎంత అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు అని నేను ఇంతకుముందు ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మీ భార్య, మీకు పుట్టిన పిల్లలు మీకు పుట్టిన వాళ్ళు కాదని, మీ ఇంట్లో పని వాళ్ళకి మీ భార్యలతో ఉన్న అక్రమ సంబంధం వల్ల కలిగిన వారని నేను ప్రశ్నించొచ్చా మీకు, నేను మిమ్మల్ని అడగొచ్చా అని. చూడండి, అంటే అలా అంటూనే అడగొచ్చా అనేది ఆయన ప్రెస్ మీట్, అది కూడా ప్రెస్ క్లబ్లో పెట్టిన ప్రెస్ మీట్లోనే ఆయన మాట్లాడడం జరిగింది. చాలా అంటే అంటే వీళ్ళ తాలూకు ఆడపిల్లలే ఆడపిల్లలు, వీళ్ళ తాలూకు ఆడబిడ్డలే ఆడబిడ్డలా, మిగతా వాళ్ళు కాదా? అంత ఎక్స్ట్రీమ్. మరి అంటే మోచేతి నీరు తాగొచ్చు, తప్పులేదు. ఎవడు బాస్ అంటే బాస్ చెప్పినంత మాత్రాన లారీ కింద తల పెట్టరా అంటే పెట్టేయడం, ట్రైన్ కింద తల పెట్టరా అంటే పెట్టేయడం, ఎదుటివాడిని కొట్టేసి వచ్చారా వాడిని చంపేసి వచ్చారంటే ఉండొచ్చు అంత స్వామి భక్తి. కానీ ఇట్లా పరాకాష్ఠకి వెళ్ళిపోయేలాగా, అరే నా భవిష్యత్తు ఏమవుద్ది, ఆయన చెప్పాడని కొడితే, ఆయన చెప్పాడని నేను చంపేస్తే నా భవిష్యత్తు ఏమవుద్ది అని ఆలోచన ఉండాలిగా. పైగా 100 దగ్గర దగ్గర ఒక 60-70 సినిమాలకి రచయితగా పనిచేసిన వ్యక్తి, కొన్ని వందల సినిమాల్లో నటుడుగా చేసిన వ్యక్తి, చాలా అంటే డైరెక్షన్ కూడా ఇప్పుడు ఆపరేషన్ దుర్యోధన లాంటి సినిమాలు చూస్తే అరే పోసానిలో ఎంత మంచి దర్శకుడు కూడా ఉన్నాడే అనిపిస్తుంది. సో అటువంటి పోసాని కృష్ణమురళి గారు ఈ ఇండస్ట్రీ నుంచి ప్యారలల్గా ఇందులోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని లోకేష్ గారిని కానీ, బాబు గారిని కానీ, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంత ఇష్టమో నాకు తెలియదు. ఇండస్ట్రీ అంతా ఒకలా, ఇండస్ట్రీలో పనిచేసుకున్నప్పుడు చాలా భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ దానికి కూడా ఆయన ఒక ఛానల్కి వరుసగా అందరు రిపోర్టర్లు క్వశ్చన్ చేసినప్పుడు కూడా మాట చెప్పాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఎటువంటి వాడు మీకేం తెలుసండి, నేను ఒకసారి ఆయన ఎప్పటికీ రాలేదు, లేటుగా వచ్చాడు, లేటుగా వస్తే నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన అప్పుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమంటే మీరుండరా, ఒక సీన్ మీరుంటే ఒక సీన్తో అయిపోతుంది కదా, నేను వస్తాను, నా టైం మీరు ఉండాలి కదా అని చెప్పి నా మీద సీరియస్ అయ్యాడని చెప్తున్నాడు ఆయన వెర్షన్. నిజంగా ప్రొడ్యూసరు కాల్ షీట్ తీసుకున్నాక ఒక్కోసారి షూటు 7 అవ్వచ్చు, 8 అవ్వచ్చు, 9 అవ్వచ్చు, ఒక్కోసారి మిడ్ నైట్ కూడా అవ్వచ్చు. ఏం అప్పుడు జరగలేదా? అలాగ టైం దాటి వెళ్ళిపోయినప్పుడు సార్ ఒకసారి మీరు వస్తే ఒక్కరోజుతో అయిపోతుంది, మళ్ళీ ఇంకోసారి వస్తే ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాల్సి వస్తుందనో వేరేతర కారణం ప్రొడ్యూసర్ పిలిచి ఉంటాడు, ఈయన రాకపోయి ఉంటాడు. సరే నేను మాట్లాడతానండి, నా వల్లే డిలే అయింది కాబట్టి నేనే మాట్లాడని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడేటేమో ఆ విషయం ఏమన్నీ చెప్పడు ఆయన. ఏమంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఎవరిని మిమ్మల్ని తిట్టినట్టుగా మేము చూడలేదండి, ఆ విషయం కూడా అక్కడ బయటికి రాలేదని కూడా మన మీడియా మిత్రుడు ఒకటి అడిగితే మీకు ఏం తెలుసండి, ఆయన ఎన్ని బూతులు తిడతాడు తెలుసా, నాకే ఫోన్ చేసి ఎన్నోసార్లు తిట్టాడు తెలుసా అని చెప్తున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో పడాలనో, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం కోసము నోటుకొచ్చినట్టు మాట్లాడి ఎదుటివాడిని బ్యాడ్ చేసి నేనేదో గొప్ప అయిపోతాను, కెమెరాలన్నీ నా వైపే ఉన్నాయి, నేను బాగా రాత్రి రాత్రి స్టార్ని అయిపోతాను, లేదా రాత్రి రాత్రి నేను ఇదైపోతానని ఫీలింగ్లో ఉండడం, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే ఇప్పటికీ సీఎంగా ఉంటారనే ఫీలింగ్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఒక నమస్కారం. ఎందుకంటే అలాగ మాట్లాడి ఈరోజు ఆ కేసుల వ్యవహారం ఏదైతే ఉందో రకరకాలుగా చాలామంది కేసులు పెట్టారు, ఒక దగ్గర కాదు, ఒక 4-5 జిల్లాల్లో. ఇప్పుడు అప్పుడెప్పుడో తిడితే ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయని కూడా అడగచ్చు రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు. మరి రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు ఏంటి, కొడాలి నానిగారు లాంటి వాళ్ళు ఏంటి, ఇప్పుడు మర్యాదగా మాట్లాడుతున్నారుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అని. సో ఈ మర్యాద అప్పుడే ఉంటే ఇప్పుడు విమర్శ చేయొచ్చు ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ వరకు. ఆయన ఏంటంటే సినిమాలు చేయడు సరిగ్గా, రాజకీయం చేయడు, ఏం చేస్తారో తెలియదు, ఆయనకే మతిస్థిమితం లేదండి అని ఇలా మాట్లాడచ్చు. మరీ భార్యల్ని, నీ పిల్లలు, నీకు పుట్టిన పిల్లలు నీకే పుట్టారా, ఒకట్లేండి, సొంత చెల్లిని సొంత తల్లిని విమర్శించే వాళ్ళ పుట్టుకల మీదే విమర్శించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే టీం ఎక్కడా ఆ వర్రా రవీంద్ర అనే వ్యక్తిని ఖండించలేదు అంటే నిజంగా వాళ్ళందరూ ఒక గొప్ప జాతికి చెందిన వాళ్ళు, మహత్తరమైన మానవ జాతికి చెందిన గొప్ప వ్యక్తులు వాళ్ళు. అటువంటి వాళ్ళు నమస్కారం తప్ప ఏం చేయలేం. సో ఆ కోవలోకి చెందిన వ్యక్తే పోసాని గారు కూడా మీరు అన్నట్టు మెంటల్ కృష్ణ గారు సార్థక నామధేయుడిగా నిలిచిపోయాడు ఆయన. మరి ఎందుకు ఆయన అలా బిహేవ్ చేశాడో, ఇప్పుడు ఎందుకు అరెస్టులు పడి ఇబ్బంది పడుతున్నాడో తెలియదు. అవి వాళ్ళు చేసినవన్నీ కనపడవు కదా. ఇప్పుడు ఏదో సానుభూతి, జైలుకి వెళ్ళి కలవడము, మీకు ఎందుకు ఇది కక్ష సాధింపు, నోటుకొచ్చినట్టు మాట్లాడి అంటే మర్డర్ చేసేయడం, ఇప్పుడు అరెస్ట్ చేస్తే కక్ష సాధిస్తున్నాడు అని అనడం అంట, ఇది ఎంతవరకు కరెక్ట్? సో ఇవన్నిటికీ మూల్యం చెల్లించుకోవాల్సిన టైం వచ్చింది, అందుకే మూల్యం చెల్లించుకుంటున్నారు అంతే.
Right. Thank you sir, thank you so much.
Thank you.
Thank you viewers, bye.